లోతు రక్షించబడ్డాడు. లోతు భార్య ఏమైంది?
లోతు భార్య జ్ఞాపకం చేసుకుంది. ఉప్పు స్తంభం.
లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభం ఆయన ఉప్పు స్తంభం అయిపోయింది. అర్థమైందా? ఎందుకైంది? ఇక్కడ దేవుడు ఏం చెప్పారు? ఇక్కడ దేవుడు ఏం చెప్పారు? ఇక్కడ ఏం చెప్పారు చెప్పండి? ఇక్కడ ఏం చెప్పారు దేవుడు? ఏదమ్మా ఏం కాదు, ఎవరికండి ఇటు తిరగండి, వాక్యం వినండి. దేవుడు ఏం చెప్పారు? మీరు ఈ పట్టణం నుండి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడవద్దు అని చెప్పారు. అర్థమైందా? మరి అనేక మంది ఈ మాటలకి ఈమె ఉపస్తంభం అయిపోవటానికి, ఆమె వెనక్కి తిరిగి చూడటానికి ఏవేవో కారణాలు చెప్తామంటారు. కానీ అవన్నీ కారణాలు బైబిల్లో వివరించమల్లా. అసలైన ముఖ్య కారణం ఏంటంటే నువ్వు వెనక్కి తిరిగి చూడవద్దు. ఏమన్నారండి? దేవుడు చెప్పింది ఏంటి? వెనక్కి తిరిగి చూడవద్దు అని మాట మాత్రమే చెప్పారు, అంతే. దేవుడు చెప్పింది చేయటమే, ఇంకా రెండోది లేదు ప్రియులారా. ఆ విధంగా చేసినప్పుడు లోతుతో పాటు లోతు భార్య కూడా బ్రతికేది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.